రాయదుర్గాన్ని అభివృద్ధికి చిరునామాగా మారుస్తానని రాయదుర్గం ఎమ్మెల్యే కాలువ శ్రీనివాసులు అన్నారు గురువారం రాత్రి రాయదుర్గం పట్టణంలోని నగరేశ్వర స్వామి ఆలయంలో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు వ్యవసాయ రంగం బాగుంటేనే రైతులు కూలీలు బాగుంటారని తెలిపారు వారి చేతిలో డబ్బు వస్తేనే వ్యాపారాలు అభివృద్ధి అవుతాయని అన్నారు వ్యవసాయం లాభసాటుగా మార్చాలన్నదే తన అభిమతమని స్పష్టం చేశారు ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు జయంతి సురేష్ వెంకటరమేష్ ఉమామహేశ్వరయ్య గెల్లి లక్ష్మణ తదితరులు పాల్గొన్నారు రాష్ట్ర ప్రభుత్వానికి పరమైన ఇబ్బందులు అనేక ఉన్నాయి కానీ చంద్రబాబు నాయుడు గారి అపారమైన పరిపాలన అనుభవం ఆయన కూడా ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందుకు నడిపిస్తాయని నమ్మకం నాకుంది ఎక్కడెక్కడో ఉండే నిధులు అంది తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఖర్చు చేసే శక్తి ఆయనకుంది అట్లాంటి దూరదృష్టి ఉన్న మంచి నాయకుడి సారథ్యంలో పవన్ కళ్యాణ్ గారి సహకారంతో రాష్ట్ర ప్రభుత్వం అన్ని వర్గాల సంక్షేమానికి అన్ని ప్రాంతాల అభివృద్ధికి నిరంతరం పనిచేస్తుందని మనవి చేస్తా ఉన్నా రాయదూరులో అత్యంత వెనుకబడిన ప్రాంతం అరవుకోటి నిలయమైన ఈ ప్రాంతం ఇలాంటి ప్రాంతానికి నేను ఎమ్మెల్యేగా వచ్చిన తర్వాత ఈ ప్రాంతంలో కరువును శాశ్వతంగా నిర్మూలించాలని అనేక కార్యక్రమాలు చేశాం భైరవాణి దిప్ప ప్రాజెక్టుకు కృష్ణా నీళ్లు తీసుకురావాలని కుంతకల్ దగ్గర ఒక రిజర్వాయర్ కట్టాలని ఇవన్నీ కూడా గొప్ప సంకల్పాలు అంటే వందేళ్ళు రెండు వందల సంవత్సరాల తర్వాత కూడా రాయ సుభిక్షంగా ఉండడానికి అవసరమైన కార్యాచరణ సిద్ధం చేసి వాటి అమలుకు శ్రీకారం పెట్టి ప్రారంభం చేశాం పనులు రుద్ది మన ప్రభుత్వం మారిపోయింది మళ్ళా మన ప్రభుత్వమే వచ్చింది కాబట్టి ఆ కార్యక్రమాలన్నీ కూడా ముందుకు తీసుకెళ్తాం ఎందుకంటే వ్యవసాయం బతికితే రైతు బాగుంటే రైతు కూలీలు బాగుంటారు వాళ్ళ దగ్గర డబ్బులు చేస్తే వ్యాపారాలు బాగుంటాయి చుట్టూ పల్లెల్లో డబ్బులు చలామణిలో ఉంటేనే రాజకీయంలో వ్యాపారాలు కూడా జరిగేది ప్రజల దగ్గర డబ్బులు లేకపోతే వ్యాపారస్తుల దగ్గర వచ్చి వస్తువులు కొనే పరిస్థితి కూడా ఉండదు కాబట్టి ఆ ప్రజల్లో కొనుగోలు శక్తి పెరగాలంటే వ్యవసాయ ఆదాయం పెరగాల ఆ వ్యవసాయ దానికి నేను ప్రత్యేకమైన శ్రద్ధ అప్పుడు కనపరిచా ఇప్పుడు కనపరుస్తా తప్పకుండా రైతులు బతికిస్తా వ్యవసాయాన్ని లాభశాన్నిగా మారుస్తా వ్యాపారాలంతా లాభసానికి తగిన ఏర్పాట్లు చేస్తానని మీ అందరికీ మనవి చేస్తూ మీ కష్టం ఎప్పుడొచ్చినా ఎవరికి మీ వ్యక్తిగతమైన ఇబ్బంది అయినా లేదా మీ వ్యాపార సంబంధ సమస్య అయినా నేరుగా స్వేచ్ఛగా నా దగ్గరికి వచ్చి నాతో పనులు చేయించుకోవచ్చు నేను ఎవరితోనో రూపాయి ఆశించే వ్యక్తులు మీరు బాగుంటే మీరు ఆనందంగా ఉంటే మీ సమస్య పరిష్కారం చేస్తే నాకు అంతకంటే తృప్తి మరొకటి ఉండదు కాబట్టి ఎప్పుడైనా సరే మీ సమస్య ఏదైనా నా దృష్టికి తీసుకొస్తే నా చేతనైనంత అధికారంలో ఉన్నాను కాబట్టి అధికారంలో కలుపుతాను నా చేతనైనంత సహాయం మీరు చేసి మీ సమస్యల్లో నా వంతు భాగస్వామ్యం నేను నిర్వర్తిస్తానని మీ అందరికీ మాట ఇస్తూ ఈ అభినందన ఏర్పాటు చేసిన నిర్వాహకులకి మీ అధ్యక్షులు సురేష్ గారికి అట్లాగే మిగతా పెద్దలందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర కూడా